హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా గులాబీ చెట్లు అయితే ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. అంటే సమ్మర్లో అయితే ఎలా పడితే అలా చెట్లు అయిపోయి అసలు పువ్వులు అన్నది పూయక, సరిగ్గా వాటర్ సరిపోక అలా అసలు పూసేవి కాదు.
చేపట్టుకో, చేపెట్టు.
ఇప్పుడైతే వర్షం పడ్డాక ఇప్పుడైతే బాగున్నాయి మొక్కలు కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇప్పుడిప్పుడే పూలు పూస్తున్నాయి అనమాట. ఇంకా ఈ పూసిన పువ్వులను అలానే ఉంచేయకుండా కొంచెం బాగా ఎండిపోయాక ఆ టైంలో ఇలా కట్ చేసేసుకుంటే ఇంకా బాగా స్టెమ్స్ బాగా పెరుగుతాయి అనమాట. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇంకా పక్క నుంచి బాగా చిగుర్లు వచ్చి బాగా పెరుగుతాయి. ఇంకా అది ఎప్పుడు నుంచి కూడా ఫాలో అవుతున్నా. కానీ సమ్మర్లో అయితే మొత్తం అలా వదిలేసాను మొత్తం మొక్కలన్నీ కూడా. ఎందుకంటే అప్పుడు వాటర్ సరిపోక, ఆ ఎండలో ఎక్కువ వాటర్ ఉండుంటే ఇంకా బాగానే ఉండేయేమో. అసలు మామూలుగా వేసేదాన్ని కానీ సరిపోయే కాదనమాట. అంటే మాకు వాటర్ సరిగ్గా రాకపోవడం, మాకు నుయ్యి ఉంది, ఆ నూతిలో వాటర్ కూడా చాలా కిందకి వెళ్ళిపోవడం, ఇలా ఉండటం వల్ల మాకు సరిపోయే కాదు సరిగ్గా వాటర్. అందువల్ల నేను ఏదో జస్ట్ అలా తడిస్తే చాలు అన్నట్టు అలా వేసేదాన్ని అనమాట. ఇంకా మొక్కలు కూడా పాపం పాడైపోయాయి. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కట్ చేశాను, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం ఒకసారి మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల మొక్కలు కూడా బాగా పెద్దగా అయిపోకుండా ఇలా చిన్న చిన్నగానే గుజ్జుగా ఉన్నట్టుండి బాగా ఇంకా చిగులు బాగా వచ్చి ఆ మొగ్గలు కూడా బాగా వేస్తాయి అనమాట. ఇలా ట్రై చేసి చూసారా ఎప్పుడైనాను? అంటే చాలామందికి తెలుసు అనుకోండి, కాకపోతే నేను చేసేది మాత్రం చెప్తున్నాను అనమాట. ఇంకా మాకున్న గులాబీ మొక్కలన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నా. ఇది వచ్చి లిల్లీ మొక్క అండి. మొత్తం నేను చాలా ఒక ఐదు గుండీల్లో అయితే వేసాను ఈ లిల్లీ చెట్లు, అన్నీ పూసేసినాయి. ఇది ఒక్కటే మాత్రం కొంచెం లేట్గా వచ్చింది. దీనికి అలానే ఉంటే ఇరిగిపోద్ది కదా అని చెప్పి ఒకటి అలానే ఇరిగిపోయిందండి. అందుకని కర్ర అయితే గుచ్చి పెడుతున్నాను అనమాట. ఈరోజు మా ఇంటికి రెండు పెద్ద తాటికాయలు అయితే తెచ్చారండి. ఒక్కో దాంట్లో మూడేసి ట్యాంకులు అయితే వచ్చాయనమాట. ఒక్కొక్క దాంట్లో రెండు ట్యాంకులు కూడా వస్తాయి. కాయలు అయితే నాలుగు ట్యాంకులు కూడా వస్తాయి. ఇంక ఇప్పుడు ఇవైతే మొత్తం పల్పు అంతా తీసేస్తున్నారు అనమాట. మా చిన్నప్పుడు అయితే ఇది చాలా ఇష్టంగా తినేవాళ్ళం. దీన్ని కాల్చుకుని తింటే చాలా బాగుంటది అనమాట. ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేస్తే కామెంట్ చేయండి. తాటికాయని ఇష్టపడని వాళ్ళు అంటే చాలా తక్కువే ఉంటారేమో, కానీ చాలా మంది అయితే ఎక్కువ ఇష్టపడతారు. అందులో నేను కూడా ఒక దానండి. నాకైతే చాలా ఇష్టం తాటికాయ అంటే. మా చిన్నప్పుడు అయితే అసలు తాటికాయ తెగ తినేవాళ్ళము. అంటే చెట్టు పై నుంచి ఎప్పుడైతే పండు పడిందో వెంటనే తీసుకెళ్లి దాన్ని కాల్చేసుకుని తినేసేవాళ్ళం అనమాట. ఇంక ఇంత ఇదంతా తీసి పెట్టేసరికి వండడానికి చాలా టైం పడుతుంది కదా అని ఈ లోపే మేము కాల్చుకుని తినేసేవాళ్ళం. అంత ఇష్టంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు అదంతా పోయిందిలేండి. ఇప్పుడు ఏదో తీసుకుని అలాగా అట్టు వేసుకోవడం, అట్టు కూడా చాలా లావుగా వేసేవారు. ఇప్పుడైతే అదంతా తగ్గిపోయింది. చాలా సన్నగా వేయడం, బూరెల్లాగా అంటే గారెలు ఇలాగ ఎక్కువ వేస్తున్నారు అనమాట. మొత్తం పలుపు అంతా తీసేసి దీంట్లో బెల్లం అలాగే బియ్యం నూక బియ్యం నూక వేసి కలిపేశారు. ఇంక ఇలా బాక్స్ లో పెట్టుకుని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు. మనకి ఎన్ని రోజులైనా బాగానే ఉంటదండి. టైట్ గా ఉన్న బాక్స్ లో అయితే ఇంకా బాగుంటది. అందులోకి ఆ రోజు మనం తీసుకున్నామంటే వేసేసుకోవాలి, లేదంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అంటే చిన్న చిన్న బాక్సుల్లో పెట్టుకోవాలండి. ఒకసారి తీసి మళ్ళీ అందులో పెట్టి ఇదంతా చేస్తే మళ్ళీ ఉండదు అనుకుంటా, అలాగా పులుపు వచ్చేస్తుంది.
ఇక్కడ వచ్చి కొత్తిమీర తీసుకొచ్చారంటే కొత్తిమీర ఒకటే కాదు, కాయగూరలు అన్నీ తీసుకొచ్చారండి. కొత్తిమీర కొంచెం ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే ఎప్పుడైనా తీసుకునే వాళ్ళం, ఇప్పుడైతే యూట్యూబ్ పుణ్యమా అంట ఒక రెసిపీ పెడుతున్నాను కదండి, అందుకని ఖచ్చితంగా తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ వచ్చి మటన్ తీసుకొచ్చారు. ఇది ఆల్రెడీ కుక్కర్లో పెట్టేసి ఉడికించేశారండి. నైంటీ పర్సెంట్ ఉడికించేశారు. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించేశారనమాట. ఇప్పుడు ఇదైతే కర్రీ కోసం కాకుండా ఫ్రై చేద్దామని చెప్పి చేస్తున్నాము. దానికోసం అని కొంచెం ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయ వేయించుకుంటున్నాం. ఉల్లిపాయ వచ్చి కొంచెం పొడవుగా కట్ చేసుకుంటేనే ఫ్రైకి బాగుంటుందండి. ఇక్కడ వచ్చి కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఆ రోజు అప్పుడే కోసుకొచ్చాము. ఇంక ఇంత ఫ్రెష్గా ఉన్నది కర్రీస్లో అంత యూస్ చేయనండి కరివేపాకు, కానీ ఇలా ఫ్రైస్లో మాత్రం ఖచ్చితంగా వేస్తాను. అరోమా బాగుంటుంది, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి. అందులోనే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. అది డైరెక్ట్గా ఆకుల్లో వేసేసానంటే తినేటప్పుడు నేనే తీసి పాడేస్తానండి పక్కకి, అందుకని ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇలా అయితే కొత్తిమీరతో సహా కలిసిపోద్ది. కొత్తిమీర నేరం మళ్ళీని ఇదేంటో కరివేపాకుని ఏరేస్తాను, నేనే ఉన్నానండి అది పర్టికులర్గా. ఏదైనా మంచిదంటే అలాగే తీసేస్తామేమో. అలాగే ఇక్కడ వచ్చి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగిపోయాక దాంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది వేగాక ఇప్పుడు ఉడికించిన మటన్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే బాగా కుక్కర్లు ఎక్కువ అయిపోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది, కానీ మా చిన్నప్పుడు అయితే అస్సలు ఉడికేది కాదండి. అది ఉడికించడానికి మళ్ళీ కొబ్బరి వేసేవారు, లేకపోతే బొప్పాయి వేసేవారు. ఆ రెండు కూడా లేకపోతే అలానే ఉడికించేవారండి. ఆ సరిగ్గా ఉడికి ఉడకలేనట్టు అస్సలు తినలేకపోయేవాళ్ళం అనమాట. ఇప్పుడు ప్రతిదీ కూడా చాలా ఈజీ అయిపోయింది రండి. ఇప్పుడు ఈ మటన్ అయితే వేసేసుకున్నాక తర్వాత సరిపడా కారం, కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలండి. దీనికి ఫ్రైస్లోకి అయితే పేస్ట్ అలాంటి కన్నా కొంచెం పౌడర్ లాగా వేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే అక్కడ నేను వేసిన మసాలా అయితే బయట నుంచి తీసుకొచ్చిందేనండి. అంటే మటన్ మసాలా అని చెప్పి బయట నుంచి తీసుకొచ్చిన ప్యాకెట్ అయితే వేసాము. అది కొంచెం ఎల్లో కలర్లో ఉంది, మరి అదేంటో. మేము చేసుకున్నది అయితే కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నట్టు ఉంటుంది. అలాగే ఇక్కడైతే మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవడమే. మా మటన్ ఫ్రై అయితే చాలా బాగుందండి. మటన్ ఫ్రై బాగుండడం ఏంటంటే మటన్ బాగుండాలండి ముందు మెయిన్గా. అది కొంచెం ముదిరిపోయినట్టు ఉంటే అస్సలు బాగుండదు. మీలో ఎంతమందికి మటన్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఆద్య రిమోట్ ఏది? ఎక్కడ దాచేసావు? చూపించు, రిమోట్ చూపించు. అక్కడుందా? ఎక్కడ దాచావు? అయ్యో రిమోట్ ఏది చూపించు. ఎక్కడ పెట్టావు? అయ్యయ్యో రిమోట్ ఏదమ్మా ఆద్య? అక్కడ పెట్టావా? Very good. Okay దాచేద్దామా? ఎక్కడ దాను దాచి ఎక్కడ దాస్తావు? అక్కడ పెడతావా? పెట్టు పెట్టే. అయ్యో రిమోట్ ఏది ఆద్య? డాడీకి ఎలా ఇవ్వాలి ఇప్పుడు?
ఇవాళ వీడియోలో అయితే మా చిన్న బ్లాగ్ అయితే చూపించాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you for watching.